జై శ్రీమన్నారాయణ. ఫ్రెండ్స్ అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి. ఎక్స్క్లూజివ్ అంటే ఎక్స్క్లూజివ్ అనమాట. ఇది సిక్స్ ఇంచెస్ హైట్లో ఉన్న దశావతారం సెట్. ఎంత ఫైన్ ఫినిషింగ్తో ఎంత నీట్గా ఎంత బాగా వచ్చిందో. దీన్ని చాలా ఈ దసరా కోసం స్పెషల్గా వచ్చాయన్నమాట. ఒకటి ఒకటి చూసేద్దామండి. ఇది ఎంత అందంగా వచ్చాయో చూడండి. ముందుగా వామన అవతారం అండి. ఇది అంబ్రెల్లా అయితే విడిగా తీయడానికి వస్తుంది. బేస్ చూడండి ఎంత నీట్గా ఎంత ఫైన్ ఫినిషింగ్తో ఎంత బాగా వచ్చాయో. ఆల్మోస్ట్ బేస్ వెడల్పు అంటే స్క్వేర్ లాగా వచ్చింది. టూ ఇంచెస్ వరకు ఉందండి బేస్. ప్రతి ఒక్కదానికి అలానే వచ్చింది. లెగ్స్ కానివ్వండి, ఫినిషింగ్ కానివ్వండి, ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయన్నమాట. బ్యాక్ సైడ్ కానివ్వండి, అంటే దేనికది ఏ పార్ట్ కా పార్ట్ చక్కగా వస్త్రాలు కడితే అండి ఎంత నీట్గా అనమాట. పంచలు కట్టి పైన ఉత్తరీయం వేసామంటే ఎంత మంచిగా వస్తాయంటే అంత మంచిగా కనిపిస్తాయి. చాలా అంటే చాలా డీటెయిలింగ్ ఉంది, చాలా ఫైన్ ఫినిషింగ్ అనమాట. ఎంతగా చెప్తున్నానంటే చూడండి ఎంత ఫైన్ ఫినిషింగ్తో ఉన్నాయంటే అంత ఫైన్ ఫినిషింగ్తో ఉన్నాయి. ఇది చూడండి కూర్మ కూర్మ అవతారము. బేస్ కానివ్వండి, పైన డిజైనింగ్ కానివ్వండి, ఫేసెస్ కానివ్వండి, శంకు చక్రాలు కానివ్వండి, చాలా నీట్గా వచ్చాయి. మత్స్య అవతారము అసలు మీనం నోరు తెరిచి దానిలోంచి వచ్చింది కూడా ఎంత డీటెయిలింగ్ ఉందో చూడండి. ఎంత బాగా వచ్చాయో అంత నీట్గా వచ్చాయన్నమాట. ఫేసెస్ కూడా అండి కళ ఉట్టి పడుతూ ఉందన్నమాట. ప్రతి ఒక్క ఫేస్లో కూడా కళ ఉట్టి పడుతూ ఉంది. ఇక్కడ ఇది చూడండి, ఇది వా వరాహ అవతారం. అసలు అంకుశం పట్టుకొని ఉన్నారండి. ఎంత బాగుందోనండి స్థల ప్రదాత. చాలా అంటే చాలా బాగున్నారు. చాలా నీట్గా ఫైన్ ఫినిషింగ్ అండి. అసలు చూడండి ఎక్స్క్లూ అసలు ఎంత అంటే అంత. ఈ దసరాకి మనము ది పెట్టుకోవడానికి బొమ్మల కొలువులకు కానివ్వండి, మనము పెట్టుకున్న దశావతారాలు దసరా రోజుకి మనకి ఇంటికి వస్తే ఎంత ఇదిగా ఉంటుందో ఈ నవరాత్రుల్లో అన్నట్లు ఉందన్నమాట. ఇది నరసింహస్వామి వారండి. స్వామివారైతే అసలు ఎంత చిరుమందహాసంతో ఆ ఉగ్ర రూపమే లేకుండా ఎంత బాగా కనిపిస్తున్నారోనండి. ఫేస్లో ఫీచర్స్ కానివ్వండి, ఎక్స్ప్రెషన్ ఏమంటారు మనకి నవ్వుగా అంటే ప్రశాంత వదనంతో అంత బాగా ఉన్నారనమాట. చాలా డీటెయిలింగ్ ఉన్నాయండి. చక్కగా చేతులు చూడండి ఎంత బాగా బ్యాక్ సైడ్ నుంచి కూడా కనిపిస్తూ ఉంది. మనము ఆ పంచ కట్టినా కూడా కట్టుకోవడానికి ప్రతి ఒక్క మూర్తికి కూడా అట్లానే వచ్చిందండి. ప్రతి మూర్తిలోనూ ఆ డిఫరెన్స్ అనేది క్లియర్గా తెలుస్తూ ఎంత బాగా. ఇది కోదండ రాముల వారండి. అసలు ఎంత అందంగా ఉన్నారో రాముల వారైతే.
ధనుర్బాణాలతోనూ అవి ఇది పెట్టుకొని చాలా బాగా అనిపించారండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. చాలా ఫైన్ ఫినిషింగ్తో ఉంది చూడండి. ఎక్కడండి వస్త్రాలు కానివ్వండి, అసలు ఎంత బాగా వచ్చాయో, అన్ ఎంత అంటే అంత నీట్గా ఉంది. చాలా క్లియర్గా ఉంది. ఇది సన్లైట్ ఎక్కువైపోయిందండి. కృష్ణస్వామి అండి, ఎంత ముద్దుగున్నారో కృష్ణస్వామి. ఇది పరశురాముల వారు. ఈయన గురించి మనం చెప్పే పనే లేదు. కృష్ణస్వామి గురించి అయితే అసలు ఆయన వయ్యారం అయితే ఎంత బాగా అనిపించిందండి. ఆ కాలు మడత పెట్టి ఉండడం కానివ్వండి, చేతిలో ఆ వేణువు కానివ్వండి, ఇదంతా కూడా చాలా బాగా వచ్చింది. చాలా ముద్దుగా ఉన్నారు కృష్ణుడు, ఎంత ముద్దుగా ఉన్నారో చూడండి. మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసేయండి ఈ వీడియోకి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ప్రతి ప్రతి ఒక్క మూర్తి కూడా అంత అందంగా అంత అద్భుతంగా చేశారండి. ఇవి చాలా అంటే చాలా లిమిటెడ్ పీసెస్ వచ్చాయండి. మీరు నచ్చిన వాళ్ళు తొందరగా గ్రాప్ చేసుకోండి. ఎంత బాగా వచ్చిందో చూడండి. ధనుర్బాణాలతో చేతిలో ఇదేం ఏమంటారు వేదం వేదం దీంతో ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది కూడా చాలా బాగా ఉన్నారండి. ఏ ఏ ఒక మూర్తి బాగుంది, ఒక మూర్తి బాగాలేదు అనడానికి లేదనమాట. ఫైన్ ఫినిషింగ్, చాలా అంటే చాలా బాగా వచ్చారు. ఈయన వచ్చేసి హయగ్రీవ స్వామి, హయగ్రీవుడు అండి. చాలా అంటే చాలా బాగా ఎంత నీట్గా వచ్చిందో, చాలా అందంగా ఉంది, చాలా అద్భుతంగా ఉన్నాయండి. వీటిలో ఒకటి బాగుంది, ఒకటి బాగాలేదని లేదండి. చాలా అంటే ప్రతి ఒక్కటి కూడా డీటెయిలింగ్ కానివ్వండి, ఫినిషింగ్ కానీ చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయండి. ఇవి నచ్చిన వాళ్ళు స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి ప్రైస్ డీటెయిల్స్ కోసము. అలాగే ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు ఒక పాట గుర్తొస్తుందండి. దశావతారం సెట్ అనగానే ఆ పాట గుర్తొచ్చేస్తుందండి ఎప్పుడు కూడా. మాధవా కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం చింతయామి యూయం. వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత. వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత. నరసింహ హృషీకేశ నగధరా త్రివిక్రమ నరసింహ హృషీకేశ నగధరా త్రివిక్రమ శరణాగత రక్ష జయ జయ సేవే. నరసింహ హృషీకేశ నగధరా త్రివిక్రమ శరణాగత రక్ష జయ జయ సేవే.
ఈ పాట గుర్తొస్తుందండి ఎప్పుడూ కూడా.